ఎంట్రన్స్ నాలుగు గోపురాలు ఉంటాయి. దక్షిణ గోపురం. శక్తి గణపతి ఈయన. సాలీడు, పాము, ఏనుగు కలిసి పూజ చేసినారు కాబట్టి ఇక్కడ శ్రీ కాళహస్తి అనింది పేరు. చాలా నుంచి కథ చెప్పడానికి. కాళహస్తిలో ఇలాగే ఉంటాడు లోపల శివుడు, లోపల గర్భగుడిలో. కాళహస్తిలో టెంపుల్ పోయే రూట్లోనే జింకలు, శివ ఓంకారేశ్వర స్వామి, జోసమ్మ శ్రీశైలం పక్కనే ఎంట్రన్స్లోనే ఉంటుంది ఇది. అంకాలమ్మ తల్లి. కొండ పోదారి మొత్తం 270 మెట్లు ఉన్నాయి.
270.
కాళహస్తి టెంపుల్ ఇది. ఆ గోపురము ఇది, లోపల టెంపుల్ అంతా చూడండి. ఇది దేవస్థానం ఎంట్రీ లోపల మొత్తం కాళహస్తి కనపడుతుంది. కాళహస్తి నది కొండపైకి ఎక్కితే అంతా మొత్తం కనపడుతుంది.
నది అది.
ఈ వాతావరణం, కొండ, మా వాళ్ళు అలసిపోయి కూర్చున్నారంతా. కనపడుతుంటాయి. ఇది శివయ్య శిఖరం, ఇది శివయ్య శిఖరం, ఇది అమ్మవారి శిఖరం. ఇవి లోపల చూస్తే కనపడతాయి. ఈ కొండపైకి ఎక్కారు అన్నీ కనపడుతున్నాయి చూడండి. శ్రీ కాళహస్తీశ్వర స్వామి టెంపుల్ అతి పెద్ద శిఖరం, అదే గోపురం ఇది. మొత్తము ఇక్కడ కార్ పార్కింగ్. చల్లటి గాలి, నాగశేషులంతా కొండలోనే చూడండి. మేము ఎన్నిసార్లు వచ్చినా కాళహస్తికి వస్తాం కానీ ఇవన్నీ చూడలేం, కొండపైకి పోలే. ఇది ఫస్ట్ టైం.
ఇంకొద్దిగా పైకి పోయింటే సరే.
హరిహర మహాదేవ శంభో శంకర.
అన్నీ బాధించాలి.
శ్రీ కాళహస్తీశ్వర స్వామి నమః. ఎక్కండి. మా కల్పన టీచరు వీడియోస్.